Thyroid సమస్య ఉన్నప్పుడు మనం కరెక్ట్ ఫుడ్స్ తీసుకోవాలా, ఏ ఫుడ్స్ తింటే బాగుంటాయి, ఏ ఫుడ్స్ తినకూడదు, ఇటువంటి అన్ని డౌట్స్ వస్తూ ఉంటాయి. సో thyroid సమస్య ఉన్నప్పుడు సరైన ఫుడ్స్ని ఇంక్లూడ్ చేసుకోవటం వలన thyroid ని కంట్రోల్లో పెట్టుకోవటానికి అవకాశం ఉంటుంది, ఆ హెల్త్ ఓవరాల్గా హెల్త్ ఇంప్రూవ్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel and please do subscribe to my channel and like, share and comment on the videos that I'm making. So it would be a good inspiration for me and motivation ఇంకా ఇంకా ఎక్కువ ఇటువంటి అవేర్నెస్ వీడియోస్ చేయటానికి. అయితే వివరాల్లోకి వెళ్తే thyroid సమస్య ఉన్నప్పుడు ఎటువంటివి మనకి ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకుంటే మనకి thyroid కి ఆరోగ్యం బాగుంటుంది, thyroid కంట్రోల్లో ఉంటుంది. వీటిల్లో మీరు గమనించుకోవాల్సిన సెవెన్ ఇంపార్టెంట్ ఫుడ్స్ ఈరోజు చెప్తాను. So seven foods which are going to are the good foods or right foods me thyroid ప్రాబ్లమ్కి help చేయటానికి. ఇవి ఈరోజు చూద్దాం. ఫస్ట్ మనం చూసుకునేటప్పటికి వీటిలో thyroid హెల్త్కి మనకు బాగా ఉపయోగపడేది selenium అనే మినరల్. సో ఈ selenium అనేది ఎక్కువ మోతాదులో ఉండే ఆ ఫుడ్స్ని మనం తీసుకోవటం వలన మన మీకు ఒక thyroid యొక్క హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవటానికి అవకాశం ఉంది. సో selenium అనేది మనకి బాగా ఎక్కువగా దొరికే ఫుడ్స్లో చూసుకుంటే పొద్దుతిరుగుడు గింజలు, తర్వాత చియా గింజలు, తర్వాత మనం రోజు ఇంట్లో వాడుకునే nuvvulu కూరల్లో అట్లా లాస్ట్లో పైన చల్లుకున్న మనకి ఆ selenium కంటెంట్ రావటానికి అవకాశం ఉంది. సో ఈ బాగా ఎక్కువగా ఉడకపెట్టుకోవటం, కుక్ చేసుకోవటం, వండుకోవటం లేకుండా ఆటంతటిగా అవిగా ఆ గింజల్లాగానే తీసుకోవటం వలన కొంతవరకు selenium యొక్క బెనిఫిట్స్ మంచిగా వస్తుంటాయి. మ్యాక్సిమం వాటిని కొంచెంసేపు నానబెట్టుకుని తీసుకోవటం బెటరు. సో ఈ మూడు కూడా మనకి selenium ని అనే మినరల్ని మీ బాడీలో కరెక్ట్ మోతాదులో వెళ్ళినప్పుడు thyroid ఆరోగ్యంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. సో ఫోర్త్ ఇంపార్టెంట్ ఫుడ్ మనకి యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ బాగున్నప్పుడు మన రోగనిరోధక శక్తి పెరగటానికి అవకాశం ఉంటుంది. సో దీంట్లోకి వెళ్ళే fourth important food berries, blueberries, strawberries ఇటువంటి అన్నీ కూడా యాంటీ ఆక్సిడెంట్ కాంపోనెంట్ మంచిగా ఉండి thyroid హెల్త్కి ఉపయోగపడుతూ ఉంటుంది. Fifth important food that you should be looking at is coconut milk, కొబ్బరి పాలు. ఏదో ఒక టైంలో వారానికి ఒకసారి ఏదో ఒక ఫుడ్స్లో మీరు coconut milk ఇంక్లూడ్ చేసుకోవటానికి ట్రై చేయండి. ఇది మన బాడీలో ఇన్ఫ్లమేషన్ అనే ప్రాసెస్ని తగ్గిస్తుంది. సో ఇన్ఫ్లమేషన్ తగ్గినప్పుడు ఆ ఇన్ఫ్లమేటరీ సెల్స్ వెళ్ళి thyroid ని ఇంకెక్కువ డ్యామేజ్ చేయటం, thyroid యాంటీబాడీస్ తయారవటం, ఇటువంటి వాటి నుంచి రక్షించడానికి అవకాశం ఉంటుంది. సో కొబ్బరి పాలు. అండ్ నెక్స్ట్ చాలామంది పాలకూర తినొచ్చా తినకూడదా, మంచిదా కాదా అని అనుకుంటూ ఉంటారు. యాక్చువల్లీ పాలకూర, స్పినాచ్ కూడా thyroid ఆరోగ్యానికి హెల్ప్ చేస్తుంది. రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా ఆకుకూరలు తీసుకుంటూ ఉన్నప్పుడు మీకు బాడీకి కావాల్సిన మంచి న్యూట్రియంట్స్, విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా చక్కటి మోతాదులో దొరుకుతాయి కాబట్టి it also helps. ఏడో important food and most important thing మనం చూసుకునేది పంప్కిన్ సీడ్స్, గుమ్మడి గింజలు. సో గుమ్మడికాయ గింజలు నాన్ వెజిటేరియన్స్లో ఫిష్లో, కొన్ని రకాల సీ ఫిష్, ఈ గుమ్మడికాయ గింజలు, వీటిలో మీకు ఎక్కువగా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ పుష్కలంగా ఉంటాయి. thyroid ఆరోగ్యానికి మనకి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఎంతో ముఖ్యం. సో ఫ్రెండ్స్, ఈ సెవెన్ ఫుడ్స్ని ఏమేమిటి? సన్ఫ్లవర్ సీడ్స్, chia seeds, nuvvulu, పాలకూర, ఆకుకూరలు, coconut milk and pumpkin seeds, వీటన్నిటిని berries, వీటన్నిటిని మీరు మీ యొక్క ఫుడ్స్లో ఇంక్లూడ్ చేసుకుంటారనుకుంటూ మీ thyroid ఆరోగ్యాన్ని, దాంతోపాటు మీ ఓవరాల్ హెల్త్, ఫర్టిలిటీ ఇష్యూస్ కానీ, పీరియడ్ రెగ్యులారిటీస్కి కానీ, వీటన్నిటికీ కూడా ఇంప్రూవ్ చేసుకోవటానికి ఈ ఫుడ్స్ ఉపయోగపడతాయి. Hope you like this video. Thank you very much for watching and please don't forget to subscribe to my channel. Thank you.